నంద్యాల జిల్లా Pyapili మండలం జలదుర్గ గ్రామంలో ఓ సాధారణ టీ స్టాల్ తొలగింపుపై ఇప్పుడు గ్రామంలో తీవ్ర చర్చలు జరుగుతున్నాయి. స్థానికంగా తమ ఇంటి ముందు ఏర్పాటు చేసుకున్న చిన్న టీ స్టాల్ పై గ్రామ వార్డు సెక్రటరీ మూడు రోజుల గడువుతో నోటీసులు జారీ చేశారు. కారణం అది ప్రభుత్వ పాఠశాల పక్కన ఉండడం వలన. అయితే గడువు ముగిసేలోపే సంబంధిత పోలీస్ సిబ్బంది హడావిడిగా అక్కడికి వచ్చి స్టాల్ ను బలవంతంగా తొలగించడమే కాకుండా అక్కడ రేకులను కూడా తీసేయడం జరిగింది. ఈ విషయం స్థానికుల్లో తీవ్ర అసంతృప్తికి దారితీసింది. అంటే ప్రభుత్వ పాఠశాల పక్కనే టీ స్టాల్ ఉంటే నిషేధమా? అయితే అదే పాఠశాల ఎదురుగా ఉన్న మాంసం దుకాణాలు, పొగాకు దుకాణాలు, బీడి దుకాణాలు మాత్రం ఎలాంటి అధికారిక అనుమతులు లేకుండా సజావుగా నడుస్తున్నాయి. పిల్లలు ప్రాథమికంగా గుమికూడే స్కూల్ వద్ద సిగరెట్లు, గుట్కా అమ్మే బంకులు కనిపిస్తుండడంపై ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు? ఈ విషయంపై టీ స్టాల్ యజమాని కొడుకు మాట్లాడుతూ, టీ స్టాల్ ఎవరికి ఇబ్బంది కలిగించలేదు. న్యాయపరంగా కోర్టులో ఈ కేసు ఉన్న సమయంలో పోలీసులు ప్రత్యక్షంగా వచ్చి స్టాల్ను తొలగించడం కోర్టును ధిక్కరించే చర్య. ఇది బలవంతపు అక్రమ చర్యగా పరిగణించాలి అంటూ వాపోయాడు. ఈ సంఘటనపై సోమవారం ప్యాపిలి ఎంఈఓ పర్యవేక్షణకు వచ్చాడు. అయితే ప్రజల అభిప్రాయం ప్రకారం ఆయన పర్యవేక్షణ తూతు మంత్రంగా సాగినట్లు కనిపించింది. స్కూల్కు వంద మీటర్ల పరిధిలో నిషేధిత ఉత్పత్తులు విక్రయించడాన్ని తేలిగ్గా తీసుకుని టీ స్టాల్ మాత్రం లక్ష్యంగా చేసుకోవడం వలన ప్రజల్లో ప్రభుత్వ వ్యవస్థపై నమ్మకాన్ని దెబ్బతింటుంది. ఈ వ్యవహారంపై ఉన్నతాధికారులు స్పందించాలన్నది స్థానికుల డిమాండ్. చట్టం అందరికీ ఒకటే అన్న న్యాయతత్వాన్ని అధికారులు పాటించాల్సిన అవసరం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
అన్న ఏమైందన్న?
సార్ నమస్కారం సార్. మా నాన్న ఇక్కడ టీ హోటల్ పెట్టుకున్నాడు. స్కూల్ వాళ్ళు ఇక్కడ అబ్జెక్షన్ డిస్టర్బ్ అవుతుందని అంటున్నారు. కానీ మేము సైడ్కున్నాము. ఎదురుగా మాంసం దుకాణాలు, బీడీల బంకులు ఇవన్నీ ఉన్నాయి. దానిని పట్టుకోకుండా మేము గోడకి రెండు మేకులు కొట్టినామని చెప్పి చర్య తీసుకున్నారు వీళ్ళు. మాకు ఒక నోటీస్ కనిపించినారు ఇక్కడ. అది వచ్చేసి ఐదో తారీఖు కనిపించినారు. మాకు యాక్చువల్గా రూల్ ప్రకారం అయితే ఏడు రోజులు ఇవ్వాలి టైము. వాళ్ళు మూడు రోజులు టైం ఇచ్చినారు. కానీ మూడు రోజులు కానీ కాలేదు, ఒకటే రోజు వచ్చి తలార్లు డిపార్ట్మెంట్ వచ్చి తీసేసినారు. మాకు నష్టపరిహారం వాళ్ళు చూసుకోవాలి.
ఏం తీసేసినారన్న?
రేకులన్నీ పీకేసినారు. సెక్రటరీని అడిగితే ఎంఈఓ ఇచ్చినాడు అనేది. ఇప్పుడు అవన్నీ తీసేయాలి కదా అని మేము సెక్రటరీని అడిగినాం.
అంటే స్కూల్ ఎదురుగా ఉన్న మాంసం దుకాణాలు అవన్నీ తీసేయాలి.
అవన్నీ తీసేయాలని కోరుకున్నాం. ఆ మసీదు ముందర కానీ రేకులు ఉన్నాయి, అక్కడ ఆటోలు పెట్టుకోవడానికి కానీ లేదు. ఆటోలు మళ్ళీ రోడ్లో పెడితే రోడ్డు పక్కన బస్సులు పోలేకున్నాయి. బస్సు వాళ్ళు కానీ రాలేమంటున్నారు ఊర్లోకి. అది ఒకటి చూడాలా. ఇక్కడ శివాలయం దగ్గర వెల్డింగ్ షాప్ పెట్టినారు, అవి కానీ తీసేయాలా సార్?
అంటే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ నడుపుతున్నారు?
మేము ఇల్లు కొన్న తర్వాత ఇప్పుడు వేరే వాళ్ళు ఆల్రెడీ బంకు పెట్టిండ్రు సార్. ఇది ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు బంకు పెట్టిండ్రు, ఇదే ప్లేస్లో పెట్టినారు.
ఇదే ప్లేస్లోనే
ముప్పై ఏళ్ళు పైన నుంచి కానీ ఇట్లా పోయినాయి పేర్లు. కేవలం మేము పెట్టినామని చెప్పి వాళ్ళు అడ్డం ఉన్నాయని చెప్పి తొలగించారు.
వాళ్ళు తొలగించారు.
ముప్పై ఏళ్ళ నుంచి అడ్డం లేనిది ఇప్పుడు వాళ్ళకి అడ్డం వచ్చినాయంట.
అంటే ముప్పై సంవత్సరాల కింద వేరే బంక్.
వేరే బంకు పెట్టినారు. అదే ప్లేస్లో మేము అదే రాయి మీదనే పెట్టుకున్నాం. బంకు ఏ ఏ ప్లేస్లో ఉందో అదే ప్లేస్లో పెట్టినాం.